దేవుని భక్తి విషయంలో కొన్ని ఖచ్చితమైనటువంటి తీర్మానాలు ఉండాలి. తీర్మానం చేసుకోండి అమ్మా అంటే కొంతమంది తీర్మానం వెళ్ళిపోతారు. హల్లెలూయా. ఎంత కోపం వచ్చేద్దాం అమ్మా, ఎప్పుడైనా తీర్మానం చేసుకోండి అమ్మా, ఎప్పుడైనా దేవుని కొరకు బ్రతకండి అమ్మా, ఎప్పుడైనా దేవుని కొరకు బ్రతుకుతానని ఖచ్చితంగా దేవుని దగ్గర ఒక మంచి తీర్మానం తీసుకుని చేసినటువంటి ప్రతి దాన్ని ఒప్పుకుని వెళ్ళండి అంటే ఇవి కొంతమంది ఏం చేస్తారు తెలుసా? చాలా తీర్మానంగా నేను చేసుకోనండి అయ్యగారు, అవసరం లేదండి నాకు. ఎవరికి స్తోత్రం కలుగును గాక. తీర్మానాలు పనిచేయవు, తీర్మానాలే కావాలి ఇక్కడ. స్తోత్రం కలుగును గాక. ఇట్టి శాసనము సంతకము చేయబడిన తర్వాత కూడా దానియేలు ఏం చేశాడు? తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా యెరూషలేము తట్టు తలుపులు తెరిచి దేవుని వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తాడు. చాలా భయంకరమైన పరిస్థితి అది. ఒకవేళ నీ కుటుంబంలో అలాంటి భయంకరమైన పరిస్థితులే రావచ్చు, నీ కుటుంబంలో అలాంటి తలకు మించిన భయంకరమైన శోధనలు నీకు రావచ్చు, భయంకరమైనటువంటి ప్రాణాపాయ పరిస్థితులే నీకు రావచ్చు. కానీ ఇట్టి శాసనము సంతకము చేయబడినటువంటి దానియేలు వలె తీర్మానం తీసుకుని ఏ పరిస్థితిలోనైనా సరే నా దేవుడు నన్ను రక్షించగలడు, కాపాడగలడు, సింహము నోటు నుండి అగ్ని గుండం నుండి కాపాడగలిగిన దేవుడు నా ప్రతి సమస్య నుంచి, ప్రతి శోధన నుంచి, ప్రతి వ్యాధి నుంచి, ప్రతి బాధ నుంచి, ప్రతి రోగము నుంచి, ప్రతి రుగ్మతల నుంచి నా దేవుడు నన్ను విడిపిస్తాడు అనేటువంటి మంచి తీర్మానం కలిగి ఎవరైతే మానక ప్రార్థన చేయగలుగుతారో వారి జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యములు జరిగించునుగాక. ఇప్పటి వరకు ఆగిపోయిన ప్రతిదీ కూడా యేసు నామములో సఫలమగునుగాక. ఇప్పటి వరకు బంధకముతో కూర్చున్నటువంటి నీ జీవితంలో అద్భుతమైన విడుదల నా ప్రభు అనుగ్రహించునుగాక. మంచి తీర్మానం, మంచి తీర్మానంలోనికి రండి.